ఎప్పుడైనా గమనించారా? మన జీవితంలో మన దృష్టి ఎక్కువ భాగం బయట ప్రపంచం వైపే ఉంటుంది. కాని మనలో ప్రతి ఒక్కరికీ మన లోపలికి ప్రయాణించే ఒక అద్భుతమైన మార్గముంది. అంతులేని ప్రశాంతతకు దారితీసే ఆ అంతరంగ ప్రయాణం గురించి రండి ఈరోజు మనం కలిసి తెలుసుకుందాం.
ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దాం. ఉదయం లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకునే వరకు మన శక్తి, మన దృష్టి అంతా ఎటువైపు వెళ్తోంది? ఫోన్ చూడటం, పనుల గురించి ఆలోచించడం, వాళ్లతో మాట్లాడటం, వీళ్లతో మాట్లాడటం, ఇలా మన చైతన్యమనేది ఒక నదిలాగా నిరంతరాయంగా బయటి ప్రపంచంలోకి ప్రవహించిపోతూనే ఉంటుంది.
వింటే ఆశ్చర్యంగా అనిపించొచ్చు, కాని ఇది నిజం. మన మెదడులో ప్రతిరోజు దాదాపుగా 40,000 ఆలోచనలు పుడతాయి. అంటే దాదాపు ప్రతి 2 సెకండ్లకు ఒక కొత్త ఆలోచన అన్నమాట. ఒక్కసారి ఊహించుకోండి, ఇంత పెద్ద ఆలోచనల తుఫాన్లో ఒక్క క్షణం ప్రశాంతంగా ఉండటమంటే ఎంత కష్టం కదూ.
మరి ఈ వేల కొద్దీ ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? సమాధానం మన కళ్ల ముందే ఉంది. మన పంచేంద్రియాలే వీటన్నిటికీ మూలం. మనం చూసే ప్రతి దృశ్యం, వినే ప్రతి శబ్దం, మనం రుచి చూసే ప్రతి పదార్థం, ఇవన్నీ కూడా మనసులో కొత్త కొత్త ఆలోచనల అలలను సృష్టిస్తూ ఉంటాయి. అలా మనల్ని నిరంతరం బయట ప్రపంచంలో బంధించి ఉంచుతాయి.
అయితే ఈ ప్రవాహానికి ఎదురీదే శక్తి మనలోనే ఉంది. చాలామంది ధ్యానమంటే ఏదో కష్టమైన సాధన అనుకుంటారు. కాని అది అస్సలు కాదు. అది కేవలం ఒక చిన్న కానీ చాలా శక్తివంతమైన నిర్ణయం. మన దృష్టిని బయట ప్రపంచం నుంచి నెమ్మదిగా మన అంతరంగ ప్రపంచం వైపు తిప్పుకోవడం.
అసలు ధ్యానమంటే కొత్తగా ఏదో నేర్చుకోవడం కాదండి. ఇప్పటికీ మనలో ఉన్నదాన్ని తిరిగి గుర్తు చేసుకోవడమే. ఒక ఉల్లిపాయకి పొరలెలా ఉంటాయో అలా మన ఆలోచనలు, భావోద్వేగాలు ఉంటాయి. వాటన్నిటినీ ఒక్కొక్కటిగా దాటుకుని వెళితే లోపల ప్రశాంతంగా, నిశ్చలంగా ఉన్న మన అసలైన స్వరూపం బయటపడుతుంది. అదే మనల్ని మనం తెలుసుకోవడమంటే.
సరే, ఇదంతా వినడానికి బాగానే ఉంది. కాని ఆచరణలో ఈ ప్రయాణాన్ని ఎలా మొదలుపెట్టాలి? దీనికి కావలసిన సాధనమేంటి? ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఆ సాధనం కోసం మనం ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు. అది మనం పుట్టినప్పట్నుంచి మనతోనే ఉంది.
ఆ అద్భుతమైన సాధనమే మన శ్వాస. అవును, మన జీవితంలో అన్నీ మారిపోవచ్చు, కాని మన శ్వాస మన చివరి క్షణం వరకు మనతోనే ఉంటుంది. ఇది మన అంతరంగ ప్రయాణానికి అత్యంత నమ్మకమైన వాహనం. దీనికి ఏ ఖర్చు లేదు, ఎలాంటి ఏర్పాట్లు అవసరం లేదు.
చూడండి, మన ఇంద్రియాలు మనసులో ఎప్పుడూ ఏదో ఒక అలజడి సృష్టిస్తూనే ఉంటాయి. కాని శ్వాస అలా కాదు. అది పూర్తిగా తటస్థమైనది. దానికి రంగులేదు, రుచిలేదు, శబ్దం లేదు. అది కేవలం స్వచ్ఛమైన ఉనికి. మన దృష్టిని దానిపై నిలిపినప్పుడు మనసులో కొత్త ఆలోచనలు పుట్టడానికి అవకాశముండదు. దాంతో మనసు నెమ్మదిగా నిశ్చలమవుతుంది.
ధ్యానంలో మనం చేసే అతిపెద్ద పొరపాటు ఆలోచనలను ఆపాలని ప్రయత్నించడమే. కాని ఇక్కడ ఒక గొప్ప సత్యముంది. ఆలోచనలతో యుద్ధం చెయ్యకూడదు. వాటిని ఒక గ్లాసులో ఉన్న బురద నీటిలా చూడాలి. దాన్ని కదిలించకుండా కాసేపు వదిలేస్తే ఆ బురద ఎలాగైతే నెమ్మదిగా కిందకి దిగిపోయి నీరు స్వచ్ఛంగా మారుతుందో, మన ఆలోచనలు కూడా అంతే.
మనసుని బలవంతంగా అదుపు చెయ్యాలని చూస్తే అది ఒక అడవి గుర్రంలా ఇంకా ఎదురు తిరుగుతుంది. అందుకే మన దృష్టిని సున్నితంగా, ప్రేమగా శ్వాసమీదకు తీసుకురావాలి. అంతే. అలా చేసినప్పుడు మనసు నెమ్మదిగా దానంతట అదే సహజంగా శాంతిస్తుంది. దీనికి కావలసింది కేవలం కొంచెం ఓపిక, నిరంతర సాధన.
ఆ ఆలోచనల సముద్రం నెమ్మదిగా శాంతించినప్పుడు అప్పుడు మనమొక అద్భుతమైన, లోతైన నిశ్శబ్దంలోకి ప్రవేశిస్తాం. మన ప్రయాణానికి అసలైన గమ్యం ఇదే. ఈ నిశ్శబ్దంలోనే అసలైన అద్భుతాలు దాగి ఉన్నాయి.
ఆ లోతైన నిశ్శబ్దంలో గతం తాలూకు బాధలుండవు, భవిష్యత్తు గురించిన ఆందోళనలుండవు. కాలం ఆగిపోయినట్లు అనిపిస్తుంది. మనం కేవలం ఈ క్షణంలో, ఈ వర్తమానంలో పూర్తిగా లీనమయ్యుంటాం. అన్ని బంధనాల నుండి విముక్తి పొందినట్లు ఎంతో స్వేచ్ఛగా అనిపిస్తుంది.
ఆకాశంలో మేఘాలు వస్తుంటాయి, పోతుంటాయి. కాని ఆకాశమెప్పుడూ అలాగే ఉంటుంది కదా? అలాగే మన ఆలోచనలు, భావోద్వేగాలు అనే మేఘాలు తొలగిపోయినప్పుడు వాటి వెనుక ఉన్న స్వచ్ఛమైన చైతన్యమనే ఆకాశం మిగులుతుంది. కేవలం నేను ఉన్నాను అనే స్వచ్ఛమైన ఎరుక. అదే మన అసలైన స్వరూపం.
ఈ స్థితిలో మనం అనుభవించే శాంతి, ఆనందం బయటి ప్రపంచం నుంచి వచ్చేవి కావు. అవి మన అంతరంగపు ఊటం నుండి ఉద్భవిస్తాయి. ఇవి మనం కష్టపడి సంపాదించుకోవాల్సినవి కాదు. ఇవి మన సహజమైన గుణాలు. మనం చేయాల్సిందల్లా వాటిని తిరిగి కనుక్కోవడమే.
కాబట్టి చివరిగా మిగిలే అసలైన ప్రశ్న ఇదే. ఆ ఆలోచనలకతీతమైన నిశ్శబ్దంలోకి ప్రవేశించినప్పుడు నిజంగా ఏమి జరుగుతుంది? ఆ అనుభూతి ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నకు సమాధానం ఏ పుస్తకంలోనూ దొరకదు. అది ప్రతి ఒక్కరూ తమ అంతరంగ ప్రయాణం చేసి స్వయంగా కనుక్కోవాల్సిన ఒక గొప్ప రహస్యం.